పరమ పవిత్రమైన తిరుపతి తిరుమల క్షేత్రంలో వెలిసిన మా వెంకటేశ్వర స్వామి కలియుగ దైవంగా ప్రజాలుతున్నారు. కోట్ల మంది నమ్మకం మా వెంకటేశ్వర స్వామి. అటువంటి తిరుమలలో గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో వాళ్ళు చేసిన దౌర్భాగ్య పనులు చాలా ఉన్నాయి. అందులో పరకామణిలో చోరీ జరిగిన విధానం మనం కళ్ళారా చూశాము. ఏదో ఆకలిగా ఉండే వ్యక్తి తప్పులు చేయడం సహజం, ఆకలి మీద. ఎందుకంటే ఆకలిగా ఉన్నవాడు ఏ తప్పు చేసినా దేవుడు కూడా క్షమిస్తాడు. ఆకలి అనేది అలాంటిది. వందల కోట్లు వందల కోట్లు తీసుకోపోయినారని వచ్చాయి. మిత్రుడు Bhanuprakash Reddy TTD board member అయిన తర్వాత దాని మీద గట్టిగా పోరాడుతున్నాడు. ఈరోజు మా మిత్రుడు, అంటే తిరుపతి వాసిగా నేను ఒక హిందువుగా భాను మిత్రుడైనందుకు, నిజంగా భానుప్రకాష్ రెడ్డి మిత్రుడైనందుకు నేను గర్విస్తున్నాను. ఎందుకంటే మొదటి నుంచి కూడా అతను వెంకటేశ్వర స్వామికి సంబంధించి ఏ అన్యాయం జరిగినా ఎదురు నిలబడి దాన్ని ఖచ్చితంగా జనాలకు తెలియజేసి, అతను నిన్న ప్రెస్ మీట్లో ఒక మాట అన్నాడు, వెంకటేశ్వర స్వామికి నేను కాపలా కుక్క, నన్ను దాటిపోవాలా, ఏ తప్పు చేయాలని అన్నాడు. కాదు, కాపలా కుక్క కాదు సార్, మీరు భగవంతుడు మీకు ఒక వరంగా బోర్డు మెంబర్ ఇచ్చాడు, మీరు దేవతలతో సమానం. ఎందుకంటే తిరుమల అనేది మాకు వైకుంఠంతో సమానం. అక్కడ చైర్మన్ కానీ బోర్డు మెంబర్లు కానీ ఎవరైనా మాకు దేవతలతో సమానం. మీరు కాపలా కుక్క అనే మాట నాకు చాలా బాధేసింది. మీరు బోర్డు మెంబర్ అయిన తర్వాత కొన్ని వీడియోస్ చూపించారు. మిత్రులు కొంతమంది ఎవరో వాళ్ళ మిత్రులు అనకూడదు, కొంతమంది మీరు ఏదో డబ్బులు తీసుకున్నారని, ఆ వీడియోలు ఇంతకుముందు రిలీజ్ చేయలేదని, ఆ గవర్నమెంట్లో అప్పుడు చాలా రోజుల క్రితం వచ్చింది కదా, అప్పుడు ఎందుకు రిలీజ్ చేయలేదని కొన్ని క్వశ్చన్లు వేస్తున్నారు. వాళ్ళందరికీ మేము దీటుగా సమాధానం చెప్తున్నాం హిందూ సంఘాల తరపున. ఆ టైంలో రిలీజ్ చేయంటే ఆ వీడియోలు, ఇద్దరు రాక్షసులు ఉన్నారు కొండపైన ఆ రోజుల్లో, ఇద్దరు రాక్షసులు జేఈఓగా చైర్మన్గా, ఖచ్చితంగా వాళ్ళు దాన్ని మాఫీ చేసేసి ఉంటారు. ఆ కేసు ఎటువంటి అది ఎట్టి పరిస్థితుల్లో రాకుండా చేసి ఉంటారు. అందుకనే ఆ గవర్నమెంట్లో దాన్ని బయటపెట్టకుండా ఇప్పుడు దాని మీద గట్టిగా కూర్చుని ఈరోజు భాను పోరాడుతుంటే, భానుప్రకాష్ లాంటి వ్యక్తికి ఈరోజు బెదిరింపు కాళ్ళు వస్తున్నాయంట.